హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, ఇవాళ మన ఛానల్కి 5000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయ్యారండి. కాబట్టి ఈ విషయం మీద అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కావచ్చు, అలాగే ఛానల్ వ్యూవర్స్ కావచ్చు అండి, మన ఫాలోవర్స్ కావచ్చు, అందరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటానండి. చాలా సపోర్ట్ చేసి, అంటే ఇంత సపోర్ట్ చేసినందుకు, అంటే 5000 మంది సబ్స్క్రైబర్స్ వస్తే స్టార్టింగ్లో, అంటే ఒక ఛానల్కి 5000 మంది సబ్స్క్రైబర్స్ అంటే చాలా గొప్ప అది. అక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి ఇంకొద్దిగా పెరగచ్చేమో కానీ ఇప్పటిదాకా వచ్చినటువంటి ఈ 5000 మంది సబ్స్క్రైబర్స్ కూడా నా వరకు చాలా గర్వంగానే ఉంది. అందరికీ సపోర్ట్ చేసినందుకు చాలా thank you అండి. అలాగే మన ఛానల్ చూసేవాళ్ళకి కానివ్వండి, వ్యూవర్స్కి కానివ్వండి, సబ్స్క్రైబర్స్ కానివ్వండి. అంతేకాకుండా నేను మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తుంటాం కాబట్టి కొద్దిగా సపోర్ట్ చేయండి. ఇంకా కూడా మంచి మంచి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను. ఇంకొక విషయం అండి, ఇప్పుడు అన్న అంటే కొన్ని కామెంట్స్ ఉన్నా నేను, కొన్ని కామెంట్స్లో అన్న మీరు ఛానల్లో కొద్దిగా మీ ఛానల్ రేట్లు ఎక్కువ ఉంటాయి. రేట్లు ఎక్కువైతే నేను పెట్టనండి, రేట్లు మనది కాదు. ఇప్పుడు పుంజులు, పెట్టలు, పిల్లలు ఏవి కూడా మ్యాక్సిమం మా ఉండవండి. సో ఏంటంటే ఎవరన్నా ఇలా అంటే రైతులు కావచ్చు, ఈ సపోజ్ కొంతమంది మన ఛానల్లో వీడియో పెట్టడానికి, అప్లోడ్ చేయడానికి మన హెల్ప్ అడుగుతారు కాబట్టి వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ అప్లోడ్ చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోళ్ళు వాళ్ళ రేట్లు వాళ్ళు పెట్టుకుంటారండి. ఆ తర్వాత బార్గెన్ చేయడం కానివ్వండి, తర్వాత ఆ పుంజులు కానీ పెట్టలు కానీ ఏదైనా అడిగి మీరు తీసుకోవాలి తప్ప అందులో మాదేం లేదు. కానీ మేము కూడా చెప్తాం, రీజనబుల్గా పెట్టమని చెప్తాం. రీజనబుల్గా అంటే వాళ్ళకి వర్కౌట్ కాదండి. అంటే ప్రస్తుతం పరిస్థితుల్లో కోడిని మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టం. ఇప్పుడు ఉన్నటువంటి వైరస్లు కావచ్చు, మేత ఫీడ్ పెరిగిన అంటే ధరలకు పెరిగినటువంటి ఆ ధరల వల్ల కావచ్చు. కాబట్టి ఒక కోడిని ఒక సంవత్సరం పాటు పెంచాలంటే ఎంత కష్టమో మీకు కూడా తెలుసు. ఈ కోళ్ళ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా కోళ్ళు పెంచేవాళ్ళు, ఇంకోటి ఇంకోటి చేసేవాళ్ళు తప్ప, బట్ వీళ్ళందరికీ కోళ్ళ అవగాహన ఉంటుంది. కోళ్ళ మీద ఎలా ఇది ఇంత అంటే పెంచితే మాత్రం డెఫినెట్గా అవగాహన ఉంటుందండి. కాబట్టి మీరు దయచేసి ఎక్కువ రేట్లు అనేది అది మేము పెట్టేది కాదండి. ఎవరి పుంజు పెట్టినా పెట్టబెట్టినా వాళ్ళ ధరలు వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళు చెప్పిన ధరలే మేము ఛానల్లో డిస్ప్లే చేస్తాం. కాబట్టి మీరు ఇంకా కూడా చెప్పాలంటే మీరు కామెంట్స్ కన్నా కూడా డైరెక్ట్గా ఫోన్ చేయండి. నేనైతే ఎవరి ఫోన్ అయినా తీస్తానండి. నేను ఫోన్ ఒకవేళ ఎత్తకపోయినా తర్వాత నేను సమాధానం చెప్తా. ఇంతవరకు నేను ఫోన్ ఎత్తలేదనేది అదే చాలా రేర్, అంటే ఒక 1% తప్ప 100కి 99% నేను ఎవరి ఫోన్ అయినా లిఫ్ట్ చేస్తాను. మీరు కామెంట్స్ కన్నా కూడా డైరెక్ట్గా నాతో మాట్లాడండి. ఏదైనా డౌట్ ఉంటే చెప్పండి, ఇంకేదైనా సలహాలు ఉంటే ఇవ్వండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 5000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారంటే కొద్దిగా ఛానల్ మీద బాధ్యత ఉంటుంది, డెఫినెట్గా బాధ్యత ఉంటుంది. ఎవరన్నా ఏదన్నా ఫ్రాడ్ చేసినా కూడా వాళ్ళ మీద కూడా నేను అంటే వీడియోలు చేస్తున్నాము. ఇంతకుముందు కూడా 4-5 వీడియోలు చేస్తున్నామండి.
కాబట్టి మీరు ఏదైనా ఉంటే కూడా మీరు డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి, ఒక 2 నిమిషాలు వాటి గురించి మాట్లాడండి. మీరు చెప్పాలనుకున్న డైరెక్ట్గా నాకు చెప్పండి. నా దృష్టికి రావాలంటే నేను కామెంట్స్ కూడా ఒకసారి చూడండి, ఎందుకంటే కామెంట్స్ రకరకాల కామెంట్స్ వస్తుంటాయి. కామెంట్స్ని చూసుకుంటూ పోతే మనం ఏ పని చేయలేం. సో కొన్ని కొన్ని కామెంట్స్ మంచిగా రావచ్చు, మంచిగా వస్తే హ్యాపీయే. కొన్ని కొన్ని రాంగ్గా కూడా పెడతారు, అవన్నీ కూడా పెద్ద పట్టించుకోకూడదు. ఎందుకంటే మనం ఏదైనా పని చేయాలనుకున్నప్పుడు మన పని మనం మర్యాదగా మంచిగా చేసుకుంటూ పోతాం తప్ప పని అవుతుంది, లేదంటే మాత్రం ఆ పని కాదండి. కాబట్టి మనం కామెంట్స్తో మనకు పని లేదు, కానీ మీ సలహాలు మాత్రం అమూల్యంగా మాకు కావాలి. ఎందుకంటే అవి ముఖ్యంగా మీరు డైరెక్ట్గా చెప్తే ఇంకా బాగుంటుంది. ఫోన్ చేసి పలానా ఏరియా పలానా వాళ్ళు అని చెప్తే నేను ఆ సలహాలు తీసుకొని ఇంకేదన్నా పొరపాటు ఉంటే కనుక సర్దిద్దుకొని పోతానండి. అంటే ప్రతి మనిషి ఏదో ఒక చిన్న చిన్న పొరపాటు చేస్తూ ఉంటాడు. అలాగే నాకు కూడా ఏదైనా జరిగి ఉండొచ్చు ఏమన్నా. ధరల విషయంలో ఆ విషయంలో అయితే నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఎవరైతే అమ్ముతారో వాళ్ళ పుంజుల్ని, వాళ్ళ పెట్టల్ని, వాటి యొక్క ఆ పిల్లల్ని కానివ్వండి, ఆ కోళ్ళకు సంబంధించిన అన్ని ధరలు కూడా వాళ్ళు చెప్పిందే మేము పెడతామండి. ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ లేదంటే ట్రాన్స్పోర్ట్ లేదని పెడతాం, ఉందంటే ఉందని పెడతాం. అది మేము చెప్తే ట్రాన్స్పోర్ట్ చేయమని చేయరు కదా, అలాగే మేము అమ్మంటే అమ్మరు కదండి. కాబట్టి దయచేసి ఇదని కాదు, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అంతే. కామెంట్స్లో మీరు ఏది పెట్టినా అవన్నీ కూడా మీరు వాటి వల్ల ఉపయోగం ఏముంది? ఆ కామెంట్స్ వల్ల ఒకసారి చూసి వదిలేస్తారు, జనానికి కూడా అలవాటు అయిపోయింది. కామెంట్స్ అనేది జనానికి కూడా అలవాటు అయిపోయిందండి. దానికన్నా ముఖ్యంగా మీరు డైరెక్ట్గా ఫేస్ నాకు ఫోన్ చేస్తే కనుక నేను డైరెక్ట్గా నాకు అర్థమవుతుంది కాబట్టి ఆ విషయాన్ని ఏదైనా ఉంటే కూడా సర్దిద్దుకుందాం, తప్పులు ఏదైనా ఉన్నా కానీ సర్దిద్దుకుందాం. అలాగే అప్రిషియేట్ చేసినా కూడా డైరెక్ట్ చేస్తే మాకు కూడా ఆనందంగా ఉంటుంది. మీరు అంటే మంచి చేస్తే మంచి అని చెప్పండి, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే ఆ పొరపాటు కూడా చెప్పండి, చెప్తే నేను సర్దిద్దుకుంటానండి. ఓకేనా? అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. ఇక వీడియోలోకి వస్తే కనుక ఇది ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు పంపించారండి. అలాగే ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 4 పుంజులు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో సీతువ, రెండోది కక్కిర, మూడోది నెమలి పింగళ, నాలుగోది కాకినెమలండి. సీతువ, కక్కిర, నెమలి పింగళ, కాకినెమలుగా ఈ 4 పుంజుల యొక్క రంగులు చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజులు చెప్తున్నారండి. నేను ఈ 4 పుంజుల యొక్క యావరేజ్ చెప్తానండి. అంటే వీటికి వివరాలకి లేకుంటే ఈ వివరాలు వచ్చేసి యావరేజ్గా చెప్తాను. వాటి యొక్క ఎత్తులు, బరువులు, అలాగే వయసు, ధరలు కానివ్వండి, ఏదైనా యావరేజ్ చెప్తానండి. 4 పుంజుల తర్వాత మీరు ఏదైనా ఉంటే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ విషయాలను చెప్తారండి. వీటి యొక్క ఎత్తు వచ్చేసి 21 నుంచి 22 దాకా ఉంటాయని చెప్తున్నారు. 21 to 22 బిలోగా వీటి యొక్క హైట్ ఉంటుందని చెప్తున్నారండి. అలాగే బరువులు వచ్చేసి 2.5 కేజీ నుంచి 3.5 కేజీ దాకా ఉంటాయని చెప్తున్నారండి. 2.5 కేజీ నుంచి 3.5 కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారు. 2.5 to 3.5 బిలోగా వీటి యొక్క బరువులు ఉంటాయని చెప్తున్నారు, వెయిట్ ఉంటుందని చెప్తున్నారండి. అలాగే వయసు వచ్చేసి 10 నుంచి 16 నెలల లోపు, అంటే 4 పుంజులు కదండి, నేను యావరేజ్ చెప్తున్నాను. 10 నుంచి 16 నెలల లోపు వయసులు ఉంటాయని చెప్తున్నారు. 10 to 16 మంత్స్గా వీటి యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ధరలు వచ్చేసి 3000 నుంచి 7000 లోపు ఉంటాయని చెప్తున్నారండి. 3000 to 7000 బిలోగా వీటి కాస్ట్లు ఉంటాయని చెప్తున్నారు. ఇక కొద్దిపాటి డిస్కౌంట్లు చేస్తామని చెప్తున్నారు 4 పుంజులకు ధరల్లో.
ఈ 4 కలిపి తీసుకుంటే ఎవరన్నా ఒక్కళ్ళే కనుక 4 కలిపి తీసుకుంటే కనుక మీకు కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, కృష్ణా జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే వీరగోపాల్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.